ఐపీఎల్కి ఎంపికైన గోదావరి కుర్రాడు.
ముంబై జట్టుకి అబ్బాయి సెలెక్ట్ అవడం ఇంకా ఆనందానికి అవధులు లేవు.
చిన్నప్పటి నుంచి ఎంత కష్టపడ్డాడో మేము కళ్ళతో చూసాం కదా అని ఇప్పుడు తనకి ఫలితం దక్కిందని ఇంకా ఆనందంగా ఉన్నాము.
సగం స్క్వాడ్ ఆ టీంలోనే ఉంది. అందరు కెప్టెన్స్ రోహిత్ శర్మ, సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా, బూమ్ బూమ్రా, తిలక్ వర్మ.
అవును, వీళ్ళందరూ.
ఆడు కాకినాడలో కూడా క్రికెట్ ఆడాను నేను. ఇక్కడ ఈ గ్రౌండ్లో చిన్నప్పుడు మా మ్యాచ్లు, టోర్నమెంట్స్ అన్నీ ఆడాం.
ఐపీఎల్ ఫీవర్ అప్పుడే మొదలైపోయింది. మెగా వేలంలో పోటీపడి మరీ కుర్రోళ్లను దక్కించుకునేందుకు ఐపీఎల్ జట్లు ఈసారి ఉత్సాహం చూపించాయి. అలాగే ఐదు సార్లు ఛాంపియన్ అయిన ముంబై ఇండియన్స్కి కొత్త అస్త్రంగా కాకినాడ కుర్రోడు కనిపించాడు. అతనే సత్యనారాయణ రాజు. మెగా వేలంలో ముప్పై లక్షల రూపాయలకు రాజుని కొనుక్కుంది mumbai indians. satyanarayana raju ఎంపికతో కాకినాడలో క్రికెట్ ఫ్యాన్స్ అయితే పండగ చేసుకుంటున్నారు. ప్రత్యేకించి సత్యనారాయణరాజు తల్లిదండ్రులు పెన్మత్స రమేష్ రాజు, రాఖీ దంపతుల ఆనందానికైతే అవధులే లేవు. టీమిండియాకు ఆడాలనేది తమ కుమారుడి కల అని ఇప్పుడు ముంబై ఇండియన్స్కి ఐపీఎల్లో ఆడే ఛాన్స్ రావడంతో ఆ కల దిశగా సత్యనారాయణ రాజు తనను తను ప్రూవ్ చేసుకుంటాడని సంతోషంగా చెబుతున్నారు. అసలు రాజు ఈ స్థాయిలో అందరి దృష్టిని ఆకర్షించడానికి కారణమేంటి? అతని క్రికెట్ అంటే ఎంత ఇష్టం? వాళ్ళ అమ్మా నాన్న మాటల్లోనే విందాం.
సార్ కంగ్రాచులేషన్స్ మొట్టమొదటిసారిగా మీకు. ఏంటి సార్, మీ కుటుంబంలో ఇద్దరు కూడా క్రికెటర్లే. పెద్ద అబ్బాయి ఇప్పుడే ముంబైకి సెలెక్ట్ అయ్యాడు, చిన్న అబ్బాయి ఆల్రెడీ అక్కడ వరకు వెళ్ళి నిష్క్రమించాడు. ఏంటి సార్, వీళ్ళని ఎలా తర్ఫీదు పొందించారు, అదే ఎలా తీర్చిదిద్దారు వీళ్ళని?
అదే చిన్నప్పుడు మేము కూడా క్రికెట్ ఆడేవాళ్ళం, గ్రౌండ్లో అయ్యి మొత్తం మ్యాచ్లు అయ్యి. ఎప్పుడన్నా మా అబ్బాయిని టర్ఫ్ మీద ఆడించాలని కోరుకుండేది. అంతా చిన్నప్పటి నుంచి ప్రాక్టీస్ మామూలుగా ఈ ఇంటికాడ చేయించడం, ఇంటికాడ చూసి బాగా ఆడుతున్నాడని చెప్పి కోచింగ్లో జాయిన్ చేశాం. అక్కడి నుంచి ఇక్కడ మన ఈస్ట్ గోదావరి నుంచి సెలక్షన్లో అండర్ ఫోర్టీన్ స్టేట్ ప్రాబుల్స్ కింద సెలెక్ట్ అయ్యాడు. స్టేట్ స్టాండ్ బై కింద వేశారు ఫోర్టీన్లో. ఫోర్టీన్ నుంచి సిక్స్టీన్, సెవెన్ మళ్ళీ నైన్టీన్ అన్నిటిలోని స్టేటు ఇంచుమించు ఆ స్క్వాడ్లో ఉండేవాడు. ప్రాబుల్స్ అన్నీ ఆడేవాడు. ఈ ట్వంటీ ఫైవ్ స్టేట్ సెలెక్ట్ అయ్యాడు three years back. Last year Ranji select అయ్యాడు. ఈ సంవత్సరం మళ్ళీ మొత్తం అన్ని ఫార్మాట్స్లో ఉన్నాడు. ఇలా ఏపీఎల్లో బెస్ట్ బౌలర్ కింద ఉన్నాడు. ఏపీఎల్ జరిగింది కదా మొన్న, ఏపీఎల్లో కూడా బెస్ట్ బౌలర్ కింద ఉన్నాడు. ఇంకా ఇంకా వాళ్ళతోటే ఇంకంతా వాళ్ళు బాగా ఆడుతున్నారని చెప్పి వెనకాల నుండి ప్రోత్సహించడం. అక్కడ చదువుకు కూడా ఇబ్బంది లేకుండా మొత్తం ఎంబీఏ కంప్లీట్ చేశారు. మన చెన్నై ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో ఎంబీఏ కంప్లీట్ అయింది లాస్ట్ ఈ సంవత్సరం.
ఎవరు పెద్ద అబ్బాయికి?
పెద్ద అబ్బాయికి సత్యనారాయణ రాజు.
సత్యనారాయణ రాజు.
చిన్న అబ్బాయి డిగ్రీ చదువుతున్నాడు లా ఫైనల్ ఇయర్. చదువులకి ఎప్పుడు ఇబ్బంది ఏం లేదు. అలాగే స్పోర్ట్స్లో కూడా మంచి అసలు వాళ్ళు కష్టానికి ఇది ఫలితం దక్కింది.
ఎప్పుడు కూడా వెనకడుగేసి ఆలోచనే లేదు అసలు. ఎప్పుడు నేను నిరూపించుకుంటాను, నేను ఆడతానని ముందు ఎప్పుడు ధైర్యంగా ధైర్యంగానే ఉంటాడు. ఓ సంవత్సరం అటు ఇటు అవుతుంది తప్ప నేను ఖచ్చితంగా ఇండియా ఆడటం అతని గోలు, ఇండియా టెస్ట్ ఆడాలని గోలు.
ఉమ్. మీరు ఇండియా టీం విషయం ప్రస్తావన తెచ్చారు కాబట్టి, ఒకప్పుడు ఇండియా టీంలోకి వెళ్ళాలంటే ఎన్నో అధిగమించి వెళ్ళాల్సిన పరిస్థితి, అవకాశాలు చాలా తక్కువ ఉండేవి. అయితే ఇప్పుడు ఈ ఐపీఎల్ పుణ్యమంట కూడా చాలా బాగా అవకాశాలు వస్తున్న పరిస్థితి కనుక వాళ్ళ టాలెంట్ని నిరూపించుకునే అవకాశం వస్తుంది. చిన్న అబ్బాయి విషయంలో మీరు కొంచెం నిరుత్సాహపడ్డారు, ఇప్పుడు పెద్ద అబ్బాయి విషయంలో ముంబై జట్టుకి ఎంపికయ్యారు. అంటే మీరు ఎలా దీన్ని ఎలా చూడాలి?
ఈ ముంబై జట్టుకి అబ్బాయి సెలెక్ట్ అవటం ఇంకా ఆనందానికి అవధులు లేవు. మంచి టీము, మళ్ళీ మొత్తం ఇండియా సగం స్క్వాడ్ ఆ టీంలోనే ఉంది.
ఉమ్.
అందరు కెప్టెన్స్ రోహిత్ శర్మ, సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా, బూమ్ బుమ్రా, తిలక్ వర్మ, అందరూ ఇండియా ఆడిన వాళ్ళు అందరూ ఉద్దండులు అందరూ ఉన్నారు.
అవును, వీళ్ళందరూ ఉమ్. ఉద్దండులు అందరూ ఉన్నారు.
ఆ టీంలోకి అవకాశం ట్రయల్స్లోనే సక్సెస్ అయ్యాడు.
ఉమ్.
మొత్తం నలభై మంది దాకా ట్రయల్స్లో తీసుకున్నట్టున్నారు. మొత్తం నాలుగైదు రోజులు జరిగినాయి.
ఉమ్. ఉమ్.
నాలుగైదు రోజుల్లో మన మన లాస్ట్ వరకు ఇద్దరు ఉన్నారు, ఇద్దరిలో ఒకడినే తీసుకున్నారు.
ఉమ్. ఉమ్.
అది మనోడు అవటం గర్వకారణం అంతే.
అంటే దీనికి మీకు చక్కటి అవకాశం అయితే వచ్చిందనుకోవచ్చా ఇండియన్ క్రికెట్ టీంలో అవకాశం కోసం?
అంటే ఇది మేము స్టార్ట్ చేసినప్పుడు అలా ఐపీఎలే లేదు.
అవును.
దాని గురించి కాదు, మామూలు ఇండియా ఆడాలనే కసితోటే వచ్చాం. మధ్యలో ఐపీఎల్ రావటం, ఐపీఎల్లో అవకాశాలు బాగా రావటం, వాళ్ళకి వాళ్ళకి ఇబ్బంది లేకుండా అన్నీ బాగున్నాయి.
ఉమ్. ఉమ్.
అండ్ టాలెంట్ ఉంటే బాగా తీసుకుంటున్నారు. దానికి ఇంకా మా టీంలోకి వెళ్ళినందుకు చాలా
అంటే ఇది ఇది చాలామంది కూడా తల్లిదండ్రులు ఆశిస్తుంటారు క్రీడారంగంలో క్రికెట్ అంటే మరీ ఎక్కువ ఆశిస్తుంటారు. అయితే ఇది సాధ్యమయ్యే పరిస్థితి అంటే దాంట్లో సక్సెస్ అవ్వడం అనేది కొంత రిస్కే. చదువుల విషయంలో కొంచెం ఎలాగైనా మానుకుని, ఉద్యోగాల విషయంలో మానుకుని ఈ ఫీల్డ్లోకి వెళ్ళడం అనేది కొంచెం ఆలోచించే విషయం అయితే తల్లిదండ్రులు చాలామందిలో గమనిస్తుంటాం. అయితే మీరు చూస్తుంటే ఎలా ఈ సాహసం ఎలా చే చేశారనుకోవచ్చు?
ఈ అబ్బాయికి అంత ఈజీగా ఛాన్స్ రాలేదు. ఇది కష్టం, విపరీతమైన కష్టం ఉంది ఇందులో.
ఉమ్.
ప్రతి సంవత్సరం ట్రబుల్ పడతానే ఉండేవారు సెలక్షన్లోనే, ఆటల్లోనే, ఇట్లోనే.
ఉమ్.
లాస్ట్ మినిట్లో ఏదో మన మన సక్సెస్ అవ్వకపోవటం అవి అన్నీ ఉండి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ట్రై చేయాలి, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ట్రై చేయాలని కసితోటి ఇంకా ఎక్కడ ఒక్కరోజు కూడా తగ్గకుండా, ఒక్కరోజు కూడా అశ్రద్ధ చేయకుండా అదే ధ్యాసతోటి పొద్దున్నే సాయంత్రం దాకా బయట మొత్తం ఏమీ ఆడికి తిండి కూడా ఆడికి కావాల్సింది తినటానికి లేదు.
ఉమ్. ఉమ్. ఉండదు.
<laughs> అంతా కంట్రోల్ చిన్నప్పటి నుంచి అలా చేసాం, అలాగే వాళ్ళు అలవాటు అయిపోయింది బాగా.
ఉమ్. ఉమ్.
ఇంకా అసలు మామూలుగా కాదండి, ఇంకా చాలా కష్టపడ్డారు వాళ్ళు.
ఉమ్.
ఇద్దరు ఇద్దరే బాగానే ఆడతారు.
ఉమ్.
పెద్ద అబ్బాయి ముంబై వాళ్ళు తీసుకోవడం అంటే మాటలు కాదు, ఊరికి ఏం తీసుకోరండి వాళ్ళు. <laughs> చాలా టెస్టులు ఉంటాయి.
మీ అంచనాలకి రీచ్ అయ్యారు, రీచ్ అయ్యామని మీకు ఇప్పుడు సంతృప్తి కలుగుతున్న పరిస్థితి ఉందా?
మా అంచనాలకి టూ ఇయర్స్ బ్యాకే రీచ్ అయిపోయాడు.
ఉమ్.
<laughs> ఇది బోనస్ మాకు.
ఉమ్. ఉమ్.
టూ ఇయర్స్ బ్యాకే రీచ్ అయిపోయాడు.
ఉమ్.
ఓకే అండి.
మాకు రంజీ ట్రోఫీ కల, అది అయింది.
ఆ! హ్మ్.
అలాగే ఇవన్నీ అతనిలో టాలెంట్ ఉంది కాబట్టి వేళ ఆ స్టేజ్లోకి మొత్తం వరల్డ్ అంతా నలభై మంది అండి.
హ్మ్.
బయట దేశాలతో సైతంగా ఫాస్ట్ బౌలర్లు నలభై మంది టెస్ట్ చేసుకున్నారు వాళ్ళు.
అవును. హ్మ్. హ్మ్.
నలభై మందిలో మనోడిని ఒక్కడే కొత్త వాడిని సెలెక్ట్ చేసుకున్నారు. మిగతా వాళ్ళందరూ మా ఇండియా ఆడిన వాళ్ళే, ఇండియాకి వాళ్ళ కంట్రీలకి ఆడిన వాళ్ళే అందరూ.
హ్మ్. హ్మ్.
ఎవరు మామూలుగా మామూలు వాళ్ళు ఎవరు లేరు.
లేరు. ఏంటి సార్ ఇద్దరు కుమారుల్ని కూడా మీరు ఇద్దరు కొ- కొడుకుల్ని కూడా క్రికెటర్లే చేయాలని ఎందుకున్నారు? మీ నేపథ్యం ఏంటి సార్ అలా?
నేపథ్యం వ్యవసాయమే.
అలా కాదు మరి క్రికెట్ రంగంలో మీరు వ్యవసాయం చేస్తారు, ఆక్వాకల్చర్ చేస్తున్నారు అంటున్నారు.
వ్యవసాయం ఊర్లో ఆక్వా ఆక్వాకల్చర్ చేసేవాళ్ళం.
ఉమ్.
అది చేస్తా క్రికెట్ ఆడు బాగా ఆడుతున్నాడని చెప్పి ఆడి కోసం ప్రయాణం మొత్తం ఆడి దగ్గర హైదరాబాద్ వెళ్ళాం కోచింగ్కి.
ఏం మాకేం తెలిసింది, మీరు కూడా ఒకప్పుడు క్రికెటర్ అనేసి తెలిసింది, ఎంతవరకు నిజం?
క్రికెట్ మామూలుగా చిన్న చిన్న క్రికెట్లు ఆడాం అంతే, అంత పెద్ద
లేదు కల కూడా ఉందండి మీకు? నిజం చెప్పండి సార్.
క్రికెట్ గల్లీ క్రికెట్లు ఆడాం అంతేనే.
అంటే మీకు కూడా ఒక ఒక ఎయిమ్ అనేది ఉండేది, క్రికెటర్ బాగా అవ్వాలనేసి ఉండేది అని చాలామంది మీ బంధువులు చెప్పారు.
నేను నేను కూడా
అసలు ఇది ఎంతవరకు నిజం?
నేను కూడా ఇంచుమించు కాలేజీ లెవెల్లో అవి ఆడాను నేను.
ఉమ్,
ఆడ కాకినాడలో కూడా క్రికెట్ ఆడాను నేను.
ఉమ్,
ఇక్కడ ఈ గ్రౌండ్లో చిన్నప్పుడు మా మ్యాచ్లు టోర్నమెంట్స్ అన్నీ ఆడాం.
ఉమ్, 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 ఉమ్,
అప్పుడు మ్యాట్లు ఉండి మ్యాట్ వేసేవారు, పిచ్చులు అంతా ఉండి కదా. మ్యాట్ కొత్తగా ఒక గ్రౌండ్ ఎత్తి దాని మీద మా పిల్లల్ని ఆడించాలని కోరుకుండేది అప్పట్లో.
ఉమ్.
ఆ కోరిక ఇంతవరకు తీసుకొచ్చింది.
ఓకే.
అది గోగులమఠం అండి, రాజోలు మామిడి కుదురు మండలం.
అసలు స్వస్థలం ఎక్కడండి మీది? మామిడి కుదురు మండలం. ఉమ్, ఓకే.
అక్కడి నుంచే ప్రయాణం మొత్తం క్రికెట్.
ఉమ్. అంటే మీరు ఆర్థికంగా కూడా మరి ఇవన్నీ కూడా ఆ, అన్నీ చేసుకునే చేసుకోవాల్సిన అవసరం ఉంది. మీరేమో రైతు అంటున్నారు, ఇవన్నీ కూడా ఎలా సాధ్యమైంది?
మాకైతే ఇప్పుడు ఇబ్బంది ఏమి లేదండి.
ఉమ్,
మాము ఇంచుమించు వాళ్ళకి వాళ్ళని ఇబ్బంది పెట్టి ఇంకా వాళ్ళు ఏదంటే అది కొనివ్వటం, మనం ఏం చేసినా వాళ్ళకి వాళ్ళకి ఏం కావాలో అది చూసుకోవడమే మా మా పని.
ఉమ్,
ఇన్ని సంవత్సరాల నుంచి, ఈ పదిహేను సంవత్సరాల నుంచి స్టార్ట్ చేసి ఆడు తొమ్మిదో సంవత్సరంలో స్టార్ట్ చేసాం.
ఉమ్, ఉమ్,
ఈరోజు కూడా
ఉమ్,
తెల్లారగట్ల ఐదు గంటలకు వాళ్ళకి వాళ్ళే లేచి వెళ్ళిపోవటం గ్రౌండ్కి. మేము ఎప్పుడూ లేపడం కూడా లేదు.
ఉమ్. అంటే బై బర్త్ ఇంట్రెస్ట్ వచ్చింది.
అవునండి.
ఉమ్, ఉమ్,
అలా అది సెలక్షన్లో చిన్నప్పుడే సెలక్షన్లో ఉన్నారు కాబట్టి ఇంకా వాళ్ళకి కసి పెరిగింది.
ఉమ్,
అశ్రద్ధ చేస్తే మనకే ఇబ్బంది అన్న టై ఆ టైప్లో ఇంకా రోజు మొత్తం అంతా చాలా బాగా చేసుకున్నారు.
ఉమ్, ఉమ్. అంటే రాబోయే రోజుల్లో మీ అంటే మీ అబ్బాయి ఎటువంటి స్థానంలో ఉండాలి, ఎటువంటి పొజిషన్లో ఉండాలని మీరు కోరుకుంటున్నారు? అంటే ఇద్దరు కూడా క్రికెటర్లు కాబట్టి ప్రస్తుతం ఒకరు సెలెక్ట్ అయ్యారు, ఆయన గురించి చెప్పండి.
మాకు ఖచ్చితంగా ఇండియా ఆడతాడని నే నాకు కాదు బయట వాళ్ళు అందరికీ ఉంది నమ్మకం.
నమ్మకం ఉంది తల్లిదండ్రులు మీకు ఉంది కదా.
నాకు నాకంటే ఎక్కువ బయట వాళ్ళకి ఉంది. ఆడ గేమ్ చూసిన వాళ్ళు అందరికీ ఇండియా ఇండియా ఆడతాడని ప్రతి వాళ్ళు చెప్తారు.
ఉమ్, ఆ, ఆ, ఓకే. చిన్న అబ్బాయి విషయం ఏంటండి?
బౌలింగ్ చిన్న అబ్బాయి బ్యాట్స్మెన్ అండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
చిన్న అబ్బాయి బ్యాట్స్మెన్ ఆడుతున్నాడు. ఏదో టై సరైన టైంలో స్కోర్లు అవి లేకపోవటం
ఉమ్,
ఈ టూ ఇయర్స్ నుంచి కొంచెం బాగాలేదు తన. ఈ సంవత్సరం బాగా ఆడుతున్నాడు మళ్ళీ. Last year last year I ఏపీఎల్లో ఇరవై ఒక్క బాల్కి యాభై కొట్టాడు.
Godavari ఉమ్.
దా అది చూసే ఈ పంజాబ్ కింగ్స్ వాళ్ళు ట్రయల్స్కి పిలిచారు.
ఉమ్.
వెళ్తే అక్కడ కూడా బాగా ఆడితే కావాలని వాళ్ళే రిజిస్ట్రేషన్ లేదంటే మళ్ళీ తిరిగి మనకే ఫోన్ చేశారు. రిజిస్ట్రేషన్ ఉంటే అవును అన్న ఉద్దేశంతో అందరూ ఉన్నారు.
ఇప్పుడు ఇండియా టీం కూడా ఫాస్ట్ బౌలర్లు అవసరం అయ్యి ఉంది ఇప్పుడు. ఆ, మీ అబ్బాయి ఎంతవరకు ఉపయోగపడ ఉపయోగపడగలడు?
ఖచ్చితంగా అన్ని ఫార్మేట్లో ఇండియాకి ఆడతాడని అనుకుంటున్నాం.
ఉమ్. ఉమ్.
ఖచ్చితంగా ఆడు అంత పట్టుదలతో ఉన్నాడు, అది నెరవేరుతుంది కూడా.
ఉమ్. నెరవేరుతుంది. అంటే చాలామంది తల్లిదండ్రులు తమ బిడ్డల్ని అంటే ఏదైనా ఒక క్రీడారంగం వైపు కానీ లేదా వేరే రంగం వైపు వెళ్ళే వాళ్ళని ఎందుకురా నువ్వు ఇది చదువుకో, లేకపోతే ఉద్యోగం చేసుకో, మనం మనం మధ్యతరగతి కుటుంబీకులు అని చెప్తూ ఉంటారు. అంటే అటువంటి అటువంటి తల్లిదండ్రులకి మీరు ఏం చెప్తారు?
అది చదువు కూడా ఎయిటీ పర్సెంట్ ఎక్కడ తగ్గలేదండి అన్ని.
ఉమ్.
మొత్తం అంతా టెన్త్ నుంచి ఇప్పుడు ఎంబీఏ కంప్లీట్ చేసేదాకా ఎక్కడ పర్సంటేజ్ కూడా తగ్గలేదు అతనికి.
ఉమ్.
కాలేజీకి వెళ్ళటం తక్కువే, ఎప్పుడు మామూలు ఎగ్జామ్స్ టైంలో తప్ప ఉట్టప్పుడు స్కూల్ టైం నుంచి ఎగ్జామ్స్కే, మిగతా టైం అంతా గ్రౌండే.
ఉమ్. ఉమ్.
ఆ టైంలో అలాగే వాళ్ళు రెండు బ్యాలెన్స్ చేసుకుంటా ఎక్కడ ఏది తగ్గకుండా ఇద్దరు కూడా, పెద్ద అబ్బాయి బాగా చదువుతాడు, చిన్న అబ్బాయి పర్వాలేదు, ఇద్దరు కూడా బాగా చదువుతారు.
ఉమ్. ఉమ్. మొత్తం రా ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా మీ అబ్బాయి పేరు మారుమోగింది. ఎందుకంటే ఐపీఎల్కి ఎంపికైన గోదావరి కుర్రాడు అంటే గోదావరి అనే ఒక ముద్ర ఉండడం మరింత ఆసక్తి కలిగించే విషయం. అంటే ఎక్కడ గోదావరి వాళ్ళు ఉన్నా కూడా మా గోదావరి అబ్బాయి అని చెప్పుకుంటుంటారు. మీకు ఎలా ఎలా అనిపించింది ఈ ఫీలింగ్?
లాస్ట్ ఇయర్ స్టేట్లో ఆడకుండానే ఏపీఎల్లో ఐదు లక్షలకు పా పాడుకున్నారండి లాస్ట్ ఇయరే ఇక్కడ ఏపీఎల్కి.
లాస్ట్ ఇయరే. ఓకే ఓకే అప్పుడు ఎందుకు మరి నెరవేరలేదంటారు?
నెరవే నెరవేరటం కాదు, మామూలుగా సరే అండి, మా ఇవన్నీ చాలా ఉంటాయి కదండి, అన్నీ మామూలుగా ఏ ఏది ఇబ్బంది లేకుండా జరిగింది, ఈ ప్రాబ్లమ్స్ ఏమీ లేవు.
అవును. ఉమ్,
కానీ ఒకళ్ళ ముందు ఒకళ్ళ వెనక ఇప్పుడు క్రికెట్ అందరూ ట్రై చేస్తారండి, ఎవ్వరు అనరు.
ఉమ్. అదే కొద్దిలో తప్ప ఆగిందనేసి అన్నారు కదా. ఉమ్,
వెనకాల వాడికి కోఆపరేషన్ చేసేవాళ్ళు కొంతమంది అటు ఇటు ఉంటారు కదా, మెయిన్ తల్లిదండ్రులు అండి.
ఉమ్. అవును
తల్లిదండ్రులు డిస్కరేజ్ చేస్తే సగం మంది తల్లిదండ్రులు డిస్కరేజ్ చేస్తారు. నేను చూసి ఏరియాలో ఈ మామూలుగా ఈ పది సంవత్సరాల అనుభవంలో వచ్చిన రో వచ్చిన రోజునే నెలలోనే స్టే స్టేట్ ఆడాలనే ఉద్దేశంతో ఉంటారు.
అవును అవును. అందులోకి మన ప్రాంతంలో మరి ఎక్కువ. ఉమ్,
అది ఆడినాక పేరెంట్స్ ఆడుతున్నారు క్రికెట్ పిల్లల కంటే ఎక్కువ.
ఉమ్, ఉమ్. <laughs>
పేరెంట్స్ క్రికెట్ అంటే మామూలుగా వెనకాల ఎలా వెళ్ళాలి ఎలా వెళ్ళాలి లోపలికి అనే ఉద్దేశంతో అది ఎక్కువైపోయింది బాగా.
ఓకే.
దాన్ని తగ్గించుకు పిల్లలకి ఎప్పుడూ డిస్కరేజ్ చేయకుండా నువ్వు ఆడతావు ఆడతావు అని ఎదరికి పంపుతుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సాధిస్తారని అన్నది అందరికీ ఉంటుంది. అది అది మనం మనం వెనక్కి లాగేస్తాం వాళ్ళకున్నది.
ఉమ్, ఉమ్, ఉమ్.
నువ్వు సరిగ్గా ఆడలేదని వేల వంద కొట్టని, వేల యాభై యాభై కొట్టు, లేకపోతే పది వికెట్లు తీ, ఐదు వికెట్లు తీ, మా మనమే పాడు చేస్తాం, బయట వాళ్ళు కాదు.
వాళ్ళ మానసిక స్థితిని కొంచెం మారుస్తుంటాం. ఉమ్, ఉమ్, ఉమ్,
దానివల్ల కొంతమందికి ఇబ్బంది కలుగుతుంది, మధ్యలో డ్రాప్ చేయడం అవి చేస్తారు.
ఉమ్,
మేమైతే మాతో స్టార్ట్ చేసిన వాళ్ళు ఎవరు లేరు అసలు.
ఉమ్,
మేతో మాతో స్టార్ట్ చేసిన వాళ్ళు స్టేట్లో ఆడిన వాళ్ళు కూడా మానేశారు,
ఉమ్. అందరూ డ్రాప్ అయిపోయారు.
డ్రాప్ అయిపోయారు డ్రాప్ అయిపోయారు.
ఉమ్.
అలా డ్రాప్ అయిపోవడం కారణం మనం మనమే అని నా నా అభిప్రాయం, తల్లిదండ్రులే అని అభిప్రాయం నాకు.
తల్లిదండ్రులే. ఉమ్. అంటే వాళ్ళ ప్రోత్సహించడం ద్వారా వాళ్ళకు ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి, మానసికంగా కూడా సన్నద్ధం అవుతారు.
అవునవును. అవును. అవునండి. అవును.
ఉమ్.
అదే.
అంటే ఎప్పుడైనా నిరుత్సాహపడిన సందర్భం ఉందా మీ అబ్బాయి ఎప్పుడైనా?
ఆ! బోలెడు సార్లు ఉందండి.
ఉమ్.
చాలా సార్లు అక్కడి దాకా వెళ్ళి ఆ రోజు వెనక్కి తిరిగి వచ్చే రోజులుంటాయి.
ఉమ్.
అందరికీ ఉంటాయండి.
ఉమ్.
మా మా పెద్ద అబ్బాయికి బాగా ఎక్కువ.
ఉమ్.
హ్మ్. నాలుగు సార్లు, ఐదు సార్లు జరిగిందండి అలా.
ఉమ్.
హ్మ్.
ఉమ్. అలా డిస్కరేజ్ అయిన ఎప్పుడన్నా ఆయన
ఆ! డిస్కరేజ్ అయ్యి మానేద్దాం అనుకునే స్టేజ్ కూడా వచ్చింది.
అనుకున్నాడు సందర్భం కూడా అనుకున్నాడు.
ఆ! వచ్చింది.
ఉమ్.
మళ్ళీ అతనికి అతనే కాదు నెక్స్ట్ ట్రై చేద్దాం అని చెప్పి మళ్ళీ <chuckles> ఆహ్, అతని పట్టుదల ఎక్కువండి.
ఉమ్. ఉమ్.
అస్సలు ఎక్కడ ఒక్కరోజు కూడా ఇంకా ఆహ్, పిల్లల మొత్తం గ్రౌండ్‌లో మా అబ్బాయి వెళ్తే పిల్లలందరూ మా అబ్బాయి చుట్టూ ఉంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎప్పుడు చిన్నపిల్లలతోటి మొత్తం అంతా సరదాగా ఆడించడం.
ఉమ్. ప్రాక్టీస్ అంతా కాకినాడేనండి?
ఆ! ఆ! కాకినాడే అండి. ఇంకెక్కడ బయట మేము స్టార్టింగ్ హైదరాబాద్‌లో ఉన్నాం.
ఉమ్.
తర్వాత ఇక్కడికే వచ్చేసాం అండర్ ఫోర్టీన్‌కి.
ఉమ్. ఉమ్.
అంటే మనకి డేట్ ఆఫ్ బర్త్ ఇక్కడ ఉంది కాబట్టి ఇక్కడే ఇక్కడి నుంచే సెలక్షన్ వాటికి వచ్చాం.
ఉమ్.
అప్పటి నుంచి ఇక్కడే అండి.
అండర్ ఫోర్టీన్లో కానీ ఇప్పటి వరకు కూడా ఈయన ఎన్ని మ్యాచ్ల్లో విజయ పరంపర కొనసాగింది?
హ్మ్.
చాలా.
ఇంచుమించు ఆడిన మ్యాచల్లా హ్మ్, ఉంటుందండి.
ఉమ్.
ఇంచుమించు చాలా బాగా ఆడతాడు. బౌలర్ కదండీ.
ఉమ్.
హ్మ్. బ్యాటింగ్ కూడా చాలా బాగా ఆడతాడు.
ఉమ్.
హ్మ్. అసలు స్టార్టింగ్ బ్యాటింగ్ బ్యాట్స్‌మెనే.
ఉమ్.
బౌలింగ్ బాగా వేస్తున్నాడని చెప్పి లైన్ అండ్ లెంత్‌లో బాగా వేస్తున్నాడని చెప్పి అలా బౌలింగ్ ప్రాక్టీస్ చేయించారు ఇక్కడే కాకినాడలో.
ఉమ్.
అక్కడ మొత్తం కోచ్‌లు మా మారుతా ఉన్నారు కానీ అందరూ బాగా చేస్తున్నారని ఇప్పుడు ప్రజ ప్రజెంట్ టీకు అండి.
ఎవరు సార్ కోచ్ ఎవరండి ఆయనకి? ఉమ్.
టీకు ఆయనే కోచ్.
ఉమ్.
చాలా బాగా చెప్తారు.
ఓకే.
రఫీ గారు అని మా రఫీ కిద్వాయ్ గారు అని వాళ్ళ పా అతను రంజీ పాత రంజీ ఆయన ఆయన ఇక్కడే ఫేమస్ లాయర్ అండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆయనే చూసుకుంటారు. ఆయన అండర్‌లోనే ఈ మా ఈ మా అబ్బాయి విజయాలు సాధించడం కారణం ఆయన సత్యనారాయణ గారని, పి సత్యనారాయణ గారని సెక్రటరీ గారు.
ఇదంతా కొనసాగుతుంది. ఉమ్. ఉమ్.
అదే బాగా చేశారండి వాళ్ళు. హ్మ్.
అప్పుడు ఎప్పుడో వెంకట పెద్దరాజు ఉండేవారు చాలా కాలం కాదండి క్రికెట్ క్రికెట్లో.
వెంకటప ఆ! అవును.
ఇప్పుడు మళ్ళీ సత్యనారాయణ రాజు వచ్చారు, Venkata Satyanarayana raju.
వెంకట సత్యనారాయణ.
ఎలా మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఈ విషయం? ఆ స్థాయి చేరుకుంటే
ఏమో ఆయన ఇంటి పేరు మా ఇంటి పేరు కూడా ఒకటే అంట.
నిజమా?
ఆ! అన్నారు మరి ఎవరు మాకు తెలియదు.
వెంకట పెద్దరాజు గారి ఇంటి పేరు మీ ఇంటి పేరు.
వెంకటపతి
ఆయనది నార్త్ అండి, ఎక్కడ సార్?
ఆ! వెస్ట్ గోదావరి అండి ఆయన.
ఆయనది కూడా వెస్ట్ గోదావరి ఇక్కడే.
ఆ! వెస్ట్ గోదావరి అండి.
ఉమ్.
హ్మ్. హైదరాబాద్ నుంచి ఆడారు. ఇక్కడి నుంచి ఆడలేదు. ఆంధ్ర నుంచి ఆడలేదు.
ఆ.
క్రికెట్ ఎప్పుడు సెపరేటే అండి.
ఉమ్.
ఆంధ్ర వేరు, హైదరాబాద్ వేరు ఎప్పుడు.
ఉమ్.
మామూలుగా తెలంగాణ విడిపోకముందు నుంచి సెపరేటే అండి.
ఉమ్.
ఫిఫ్టీ ఎయిట్ నుంచి కూడా సెపరేటే.
ఓకే.
అదే.
ఎటువంటి అభినందనలు మీకు వస్తున్నాయి అనేక మంది నుంచి? చాలా మంది కూడా గర్వంగా ఫీల్ అవుతున్నారు మా గోదావరి అబ్బాయి ఇలాగ ఐపీఎల్కి సెలెక్ట్ అయ్యాడని.
అంటే ఆడతాడని ఉంది కానీ mumbai indians అన్నప్పటికీ ఇంకా క్రేజ్ బాగా వేరండి.
అది క్రేజ్ వేరు.
కానీ అంత టాలెంట్ లేకపోతే వాళ్ళు తీసుకోరు.
అవును. ఇంకొక విషయం సార్, అంతే
హ్మ్. నా నాకైతే డైరెక్ట్ ఇండియా సెలెక్ట్ అయినట్టే ఆహ్, అనుకుంటున్నాను. వాళ్ళు ముంబై ఆ!
ఇంచుమించు దరిదాపుల్లో చేరినట్టు.
ముంబై టీంకి వెళ్ళటం అంటే దరిదాపుకి చేరినట్టే. అది ఖచ్చితంగా కూడా అతను విజయం సాధిస్తాడని.
ఇంకొక విషయం ఏంటంటే సార్, ఇది ఈ అంబానీకి సంబంధించిన జట్టు కాబట్టి ఆ స్థాయి హైప్ కూడా ఎక్కువ ఉంటుంది. వాళ్ళ సారథ్యంలోనే ఇంక అన్నీ కూడా వా- మొత్తం ఈయన బాధ్యత అంతా ఉంటుంది. ఎలా ఫీల్ అవుతున్నారు?
అదే మా మాకు మాకు ఆనందానికి అవధులు లేకపోవడం కారణం ఆ టీము. అది.
అందుకనే
వాళ్ళు బాగా చూసుకుంటారంట. మాకు మాకు తెలీదు, అందరూ బయట వాళ్ళు చెప్పడమే మాకుని.
అవును. అవునండి, అవును.
అన్నీ క్రికెట్ ప్రాక్టీస్ అవన్నీ మొత్తం అన్నీ చాలా చాలా బాగా చూసుకుంటారు.
ఇంకంతా వాళ్ళ
అది సరిపోతుందండి. ఈ డబ్బులు మ్యాటర్ కాదు, మంచి క్రికెట్.
ఎంత సార్ ఎంత సార్ థర్టీ ల్యాక్సా?
థర్టీ ల్యాక్స్కి తీసుకున్నారండి. ఈ మనీ మ్యాటర్ అసలు కాదు, క్రికెట్ మంచి స్థాయిలో క్రికెట్ ఆడతారని మా ఆశ.
మొత్తం మీద మీకు వే ఒక అబ్బాయికి అయితే ఇండియన్ క్రికెట్ టీంలోకి వెళ్ళేందుకు తన టాలెంట్ చూపించుకునేందుకు చక్కని మార్గం దొరికింది అనుకోవచ్చా?
ఖచ్చితంగా కానీ చక్కని మార్గం దొరికింది, నిరూపించుకునే సత్తా కూడా అతని దగ్గర ఉందండి.
ఓకే ఓకే. మనతో పాటు సత్యనారాయణ రాజు అంటే ఐపీఎల్కి ఎంపికైనటువంటి సత్యనారాయణ రాజు మాతృమూర్తి ఉన్నారు. ఆమెతో కూడా మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ, ఏ ఏ విషయమైనా సరే ఒక బిడ్డ సక్సెస్ సక్సెస్ సాధించాలంటే తల్లి పాత్ర చాలా కీలకంగా ఉంటుంది. మీ పాత్ర సత్యనారాయణ రాజు ఐపీఎల్కి ఎంపికైన విషయంలో ఏ విధంగా ఉందనుకోవచ్చు?
నేనైతే <chuckles> మామూలుగా ఫుడ్ దగ్గర అదే చూసుకునేదాన్నండి. ఆహ్, మార్నింగ్ లేపడం లేగ ఆహ్, తన ఆ పిల్లలే లేసిపోయి గ్రౌండ్‌కెళ్ళిపోయేవారండి. నే ఆహ్, అదే ఫుడ్ సరిగ్గా అదే తనకిష్టమైనయన్నీ తినడం మానేసాడు. అది కొంచెం నాకు చాలా అదే బాధగా ఉండేది. ఏం తినట్లేదని అన్ అని అనేస్తా ఉండేదాన్ని.
అంటే ఫిట్నెస్ ఉండాలి కదా మరి.
ఆ! అదే అండి. <chuckles> ఇంకా అయినా అర్థం చే మళ్ళీ నాకే అర్థమయ్యి పోన్లే సాధించ ఏదన్నా కసి పట్టుదల ఉంది కదా! అని మళ్ళీ నేనే అలాగా సరిపెట్టుకునేదాన్నండి. చేసి అలాగే పెట్టేదాన్నండి ఫుడ్ కూడా తనకి అదే ప్రోటీన్ అది చ ఆ!
ప్రోటీన్ ఫుడ్ ఇవన్నీ కూడా సమకూర్చేవారు.
ఫుడ్ ఆ! ఆ! అదే అండి. అప్
ఇప్పుడు అండర్ ఫోర్టీన్ నుంచి కూడా ఆయన తన ప్రతిభను కనపరిచిన పరిస్థితి ఉంది. అప్పటి అప్పటి నుంచి ఇప్పటికి అంటే ఇప్పుడు ఐపీఎల్ స్థాయికి ఎదిగిన పరిస్థితి ఉంది. ఒక మాతృమూర్తిగా మీరు ఏం చెప్తారు?
ఇంకా చాలా <chuckles> సంతోషంగా ఉందండి. చిన్నప్పటి నుంచి ఎంత కష్టపడ్డాడో మేము కళ్ళతో చూసాం కదా అని ఇప్పుడు ఆహ్, తనకి ఫలితం దక్కిందని ఇంకా ఆనందంగా ఉన్నాము.
అందులోకి ముంబై టీంకి ఎంపికయ్యాడు.
అందులో ముంబై టీమ్ <chuckles> సెలెక్ట్ అయ్యాడంటే ఇంకా చాలా ఆనందంగా ఉందండి. ఆ ఆ ఆక్షన్‌లో ముంబై టీమ్ అదే సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఇంక నేనైతే ఇంక ఏడ్చేసాను. <chuckles> ఇంకా అదే ఇంకా చాలా చాలా సంతోషంగా ఉంది.
పుత్రోత్సాహం.
ఆ! <laughs>
ప్రధానంగానండి బంధువుల నుంచి కూడా మీకు చాలా అప్రిషియేషన్స్ వస్తుంటాయి. ఆ బంధువుల్లో గర్వంగా తలెత్తుకుని నా బిడ్డ ఇలా ఎంపికయ్యాడని చెప్పుకునే పరిస్థితి ఉంటుంది. ఆ బంధువుల నుంచి మీకు ఎటువంటి అభినందనలు, మీకు తల్లిగా మీకు ఎటువంటి అభినందనలు అందుకున్నారు?
అ అసలు మూడు రోజుల నుంచి ఇంక ఫోను అని ఇంటికొచ్చేవాళ్ళు గానీ ఆప ఆపలేదండి. అలా చెప్తున్నారు, అలా కంగ్రాట్స్ చెప్తున్నారు. బంధువులైతే ఇంక అసలు మా ఇంట్లో వాళ్ళైతే ఇంకా అసలు చాలా మాకంటే ఎక్కువ హ్యాపీ అయిపోతున్నారండి. ఆహ్, మా ఫ్యామిలీకి అందరికీ గర్వంగా ఉంది. అదే అంటున్నారండి అందరూ. ఆహ్, ఇంటి పే పేరు నిలబెట్టారు అలా అంటున్నారు.
మీ అత్తగారి ఊరైనటువంటి అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని మామిడికుదురు మండలంలో అక్కడి
అదే.
అత్తగారు అత్తగారు పుట్టిరు
నుంచి రెస్పాన్స్ ఎలా ఉంది?
హ్మ్.
పుట్టిరు కూడా
ఒకటే
ఒకటే.
అక్కడేనా?
ఒకే ఊరు.
అదే మా అంబేద్కర్ కోనసీమ జిల్లా
ఆ!
ఆ!
ఓకే అండి.
ఆ!
అక్కడి నుంచి మీ పుట్టింటి నుంచి కానీ మీ అత్తింటి వారి నుంచి ఎటువంటి అభినందనలు వస్తున్నాయి?
ఆ! అంతే అండి. అందరూ ఇంకా అసలు మా అత్త నుంచి, మా పుట్టింటి దగ్గర నుంచి ఆహ్, ఇంకా మాకు మాకు మీకంటే మాకెక్కువ ఆనందంగా ఉంది మేము అని చెప్పి వాళ్ళే ఫోను చేసి చెప్తున్నారండి. మీ ఇంకా చిన్నప్పటి నుంచి చూసారు కదండీ వాళ్ళు మనం పడిన కష్టాలు అన్నీ.
తమ బిడ్డలిద్దరూ కూడా క్రికెట్ రంగాన్ని ఎంచుకోవడం మేము చిన్నప్పటి నుంచి ప్రోత్సహించాం. వారు ప్రో ఆ ప్రోత్సాహమే ఇప్పుడు వారిని ముందుకు నడిపించిందని వారి సంతోషాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. ఇది పరిస్థితి. ABP Desam నుంచి సుధీర్.